మహర్షుల యొక్క వాక్యములను ఈనాడు మానవుడు గుర్తించుటకు తగిన ప్రయత్నం చేయటం లేదు ముయర్చి మహర్షి కన కణములందుకుడును సంచరించేటువంటి పరమాత్మతత్వాన్ని ఉపనిషత్తులు ఇంత సులభంగా బోధిస్తుండగా కానీ ఈనాటి మానవుడు అట్టి కణముల్లోని కణమును ఎందుకు గుర్తించడానికి ప్రయత్నించడం లేదు ఒక పెద్ద ఆశ్చర్యంగా ఉన్నది நம் உடலின் ஒவ்வொரு அணுவிலும் சஞ்சரிக்கும் பரமாத்ம தத்துவத்தை உபநிடதங்கள் இவ்வளவு எளிதாக போதித்த போதிலும் இந்நாளைய மனிதன் அந்த அணுவில் உள்ள அணுவை உணர ஏன் முயற்சிக்கவில்லை என்பது பெரும் ஆச்சரியமாக உள்ளது ఈనాడు ప్రారంభమైపోయింది ఉపనిషత్ ఉపని సారీ ఉన్నటువంటి గొప్ప అదృష్టమే கேட்பதும் కూడా பெரும் అదృష్టమో